Don Media కు స్వాగతం. బాలకృష్ణ మెడలో పులిగోరు అసలా నకిలీనా? ప్రముఖ సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మెడలోని పులిగోరు ఆభరణం చర్చ చర్చనీయాంశం అయ్యింది. ఈ ఆభరణంలోని పులిగోరు నిజమైనదా, ఇమిటేషనా అన్న సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల బాలకృష్ణ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జగన్, చిరంజీవిపై పరోక్షంగా విమర్శలు చేసిన సందర్భంలో ఆయన ఈ వీడియోలు, ఫోటోలు మీడియాలో ఎక్కువగా వచ్చాయి. మెడలో పులిగోరు ఆభరణం వేలాడుతూ కనిపించడంతో జనం దృష్టి దాని మీద పడింది. ఆయనకు జాతకాల మీద నమ్మకం ఉండడం వల్ల అలాంటివి ధరిస్తారని, ఆ ప్రకారం ఆయన నిజమైన పులిగోరు ధరి ధరిస్తారని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. మరికొందరైతే ఇమిటేషన్ ఆభరణమేనని చెబుతున్నారు. బాలకృష్ణ చెబితేనే గాని నిజం తెలిసేటట్లు లేదు. ఇది ఇమిటేషన్ అయితే ఏ సమస్య లేదు. నిజమైన పులిగోరు అయితే చట్టపరమైన చిక్కులు ఏర్పడనున్నాయి. వన్యమృగ సంరక్షణ చట్టం ప్రకారం పులి వంటి వన్యమృగాలకు చెందిన గోళ్ళు, చర్మం అవశేషాలను ధరించకూడదు, అమ్మకూడదు, ప్రదర్శించకూడదు, దగ్గర ఉంచుకోకూడదు. ఇది నిజమైన పులిగోరు అయితే శిక్షార్హమే. బాలకృష్ణ మెడలో ఉన్నది పులిగోరు ఆభరణం ఇమిటేషన్ అయితే ఓకే. అదే నిజమైనదైతే బాలకృష్ణ అయినా సరే చట్టానికి అతీతులు కాదు కదా. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.